అమ్మ, నరక చతుర్దశి రోజు చేయాల్సిన దానాలు ఏమైనా ఉన్నాయా?
తప్పకుండా ఉన్నాయి. దానం చేయకుండా అసలు మనకు పండగలు నడవవు కదా.
అవును.
అంటే ఏం ఎందుకు పెట్టారు తెలుసా ఇవన్నీ? మనము అసలు ఇమ్మని ఇలా శాస్త్రం చెప్పలేదు అంటే అస్సలు కనీసం మనకి పాడైపోయిన వస్తువు కూడా ఎవరికి ఇవ్వం.
<laughs>
మనిషి అంతేగా, తీసుకోవడమే అన్ని చోట్ల నుంచి, చెట్ల నుంచి పంచభూతాలను ఆల్రెడీ అన్నీ వాడుకుంటూ ఉన్నాము.
అవును.
ఆ నీళ్లు వాడేసాం, గాలి పొల్యూట్ చేసేసాం, నేలంతా ఆక్రమించేసుకున్నాం, ఇంకేం మిగిలాయి? ఇప్పుడు ఏదైనా మన దగ్గర ఏమైనా ఇమ్మని చెప్పకపోతే కనీసం ఇలాంటిదైనా పుణ్యం వస్తుంది మంచిది ఇవ్వండి అని కనీసం పాడైపోయిన పండు కూడా ఇవ్వం మనం ఎవరికి. అందుకని షేరింగ్ అనేది అలవాటు అవ్వడానికి, మన దగ్గర ఉన్నది ఇంకోళ్ళతో పంచుకోవడానికి పెట్టిన మార్గం ఈ దానాలు.
హ్మ్.
దానం చేసినందువల్ల ఏమవుతుంది? ఇప్పుడు బలిచక్రవర్తి దానాలు మనం ఎప్పుడు చెప్పుకుంటాం, ఎంత గొప్పగా చేశాడు దానాలు అని.
అవును.
ఆ అహంకారంతోనే ఏదైనా ఇవ్వగలను అనే దీంతోనే పతనమయ్యాడు. అదే చెప్పేది, అంటే నేనే ఇస్తాను, నేను తప్ప ఎవరు ఇవ్వలేరు అనుకోవడము తప్పే. నాకు చేతనైంది నేను ఇవ్వగలను, నాకు నాకు పది రూపాయలు ఉంటే ఒక రూపాయి ఇస్తాను అని అనుకోగలగడం అనేది సంస్కారం.
హ్మ్.
మన దగ్గర ఉన్నది మనమే కాదు, లివ్ అండ్ let live. నాతో పాటు నాకంటే ఇంకా తక్కువ లెస్ ఫార్చునేట్ వాళ్ళకి నేనేమైనా సాయపడగలగాలి, నేనేమైనా సాయం చేయగలనా అనుకోగలగడం, మనకున్నది పది మందితో పంచుకోగలగడం, దీనికోసం దానాలు చెప్పారు. ఇప్పుడు ఒకప్పుడు గనక ఈ వేద పండితులు, తర్వాత విద్యలు, ఆర్టిస్టులు ఇవన్నీ నేర్చుకుని ఆర్టిస్టులు పర్ఫామ్ చేసేవాళ్ళు వీళ్ళందరూ ఉన్న రోజుల్లో రాజులు లేకపోతే, పెద్ద పెద్ద ధనవంతులు జమీందారులు లేకపోతే ఈ విద్యలన్నింటినీ ఎలా రాణింపొచ్చేదండి?
హ్మ్.
వాళ్ళకి ఎవరు పోషించారు? వీళ్ళు రాజులు పోషించేవాళ్ళు.
హ్మ్.
అలాగే ఇప్పుడు మునులు ఋషులు వీళ్ళు ఉంటారు, వాళ్ళు తపస్సు చేసుకుంటూ ఉంటారు, వాళ్ళేమీ ఉద్యోగాలు చేయరు, వాళ్ళు ఎక్కడికి వెళ్ళి ధనం సంపాదించుకోరు. వాళ్ళని పోషించడానికి ఇట్లాగా బ్రాహ్మలు, తర్వాత ఇట్లాంటి డబ్బున్న వాళ్ళు, రాజులు, ఇలాంటి వాళ్ళు వాళ్ళకి భోజనం ఏర్పాట్లు అవన్నీ చేస్తారు.
దానాలు చేసేవాళ్ళు. హ్మ్.
వాళ్ళ మేలు వీళ్ళు చూసుకుంటే అందరికీ సరిపోయిన, ఊరికి సరిపోయిన మేలు అవన్నీ వాళ్ళు చెప్తారు, జ్ఞానం చెప్తారు వాళ్ళు చెప్పి వీళ్ళని అలా ఉంటుంది సిస్టమ్. ఇప్పుడు ఆ పద్ధతి లేదు, రాజులు లేరు, రాజ్యాలు లేవు కాబట్టి డెమోక్రసీలో అందరూ ఎవడి సంపాదన వాడు సంపాదించుకునే ఇదే కాబట్టి కనీసం మనకు వస్తున్న దాంట్లో ఇప్పుడు అన్ని రిలీజన్స్లో ఉందండి అది. క్రిస్టియన్స్ నమ్ముతారు చారిటీలో, ముస్లిమ్స్ నమ్ముతారు చారిటీలో, హిందూస్ నమ్ముతారు చారిటీలో, ప్రతి దాంట్లో ఉంది. మనం దానం అంటాం, వాళ్ళు ఇంకేదో అంటారు. వాళ్ళు రంజాన్ టైంలో వీటన్నిటిలో ఏంటి నాకు తెలుసు, ఎఫ్డి ఖాన్ ఇలాంటి పెద్ద పెద్ద కంపెనీలు అయితే బట్టల వాళ్ళు వాళ్ళ ఎంత వాళ్ళకి ఇన్కమ్ జనరేట్ అవుతుందో ఆ సంవత్సరం దాంట్లోంచి ఒక ఐదు పర్సెంట్ వాళ్ళు దానాలకి ఇస్తారు.
హుహు.
అంటే దానం అంటే వాళ్ళు ఏం చేస్తారు, సపోజ్ అతను క్లాత్ డీల్ చేస్తున్నాడు, బట్టలు అమ్ముతున్నాడు కదా, ఆ బట్టల మీద వచ్చిన లాభం తీ సపోజ్ ఒక యాభై ఏమంటారు తాన్లు, వంద తాన్లు అలా తీసి వాళ్ళు బీద వాళ్ళకి పంచిపెడతారు. అది వాళ్ళ దానం.
వాళ్ళకున్న దాంట్లో
వాళ్ళకున్న దాంట్లో వాళ్ళు ఏం చేస్తుంటే అది ఫైవ్ పర్సెంట్. క్రిస్టియన్స్ ఉన్నారు, చర్చికి వాళ్ళు ఇలాగే వాళ్ళకు వస్తున్న దాంట్లో నేను ఎంత ఇస్తాను దీనికి, ఫుడ్ కనో చర్చ్ దీనికనో స్కూల్ కనో ఇస్తారు. అది వాళ్ళ వంతు.
అవును
మనకేం చెప్పారు, ఇలా రేట్లు ఏం పెట్టకుండా మీకు ఏది మంచి చేస్తుందో మీరు సంవత్సరంలో పదిసార్లు పన్నెండు సార్లు మంచి మంచి పండగలు చేసుకుంటారు. ఒక్కొక్క పండగ మీకు ఒక్కొక్క రకమైన అనుభూతి, ఒక్కొక్క రకమైన పద్ధతి కోసం చేస్తున్నారు మీరు, ఫలితం కోసం.
అవును.
ఆ పండగ పేరు చెప్పుకుని బ్రాహ్మలకి, బీదవాళ్ళకి, తర్వాత మీకంటే తక్కువ ఫార్చునేట్ ఉన్న వాళ్ళకి, గురువులకి, భగవంతుడికి, వీళ్ళందరికీ మీకు తోచింది సమర్పించండి అని చెప్తున్నారు. అలా ఇవ్వడం వల్ల ఏమవుతుంది, మీ అహంకారం అణిగిపోతుంది. ఇవ్వడంలో షేరింగ్ అనే గుణం సోషల్గా మీకు ఒక కల్చర్ ఒకటి డెవలప్ అవుతుంది, లేని వాళ్ళతో పంచుకోవడం అనేది. ఈ బెనిఫిట్స్ అన్నిటి వల్ల ప్రతి పండగకి మనం ఏదో ఒకటి దానం చేసుకోవడం అనేది ఉంది. ఇది మనం చెప్పుకున్నట్టు దీపావళికి ఏం చెప్పారు, మెయిన్ దీపాలు, చీకటిని పారద్రోలు.
ప్రత్యేకంగా
ఎందుకంటే అమావాస్య రోజు దీపావళి వస్తుంది. అమావాస్య రోజున్న చీకటిని, మన హృదయంలో ఉన్న చీకటిని పారదోలు కూడా జ్ఞానం ద్వారా ఎలా అయితే హృదయంలో ఉన్న చీకటి పోగొట్టుకుంటామో, బయట ఉన్న చీకటి పోగొట్టుకోవడానికి దీపం ఆధారం మనకి కదా. ఆ దీపం మనం ఏం చేస్తున్నాం, ఆ దీపం వెలిగించినప్పుడు చీకటిని తిట్టుకుంటూ కూర్చోకుండా ఒక దీపం వెలిగిస్తే ఆ చీకటి పోతోంది. అలా వెలిగించిన దీపాన్ని మనం ఏం చేస్తున్నాం, నీ దగ్గర కూడా దీపం వెలిగించుకో, నువ్వు కూడా దీన్ని వాడుకో అని చెప్పేసి ఇంకో నలుగురితో అది పంచుకుని వాళ్ళు కూడా వెలిగించుకునే అవకాశం ఇస్తున్నాం. అందుకని దీపదానం. సో మామూలు వాళ్ళకి ఇవ్వచ్చు, మన మేట్స్ మనకి మన చుట్టూ ఉంటారు ఎంతోమంది, వాళ్ళు దానికి తెలియని వాళ్ళు. నేను ఎన్నో రకాలుగా మా ఇంట్లో పనిచేసే వాళ్ళు, మా డ్రైవర్లు కానీ మా పని మనుషులు వీళ్ళు ఉన్నప్పుడు వాళ్ళు ఎన్నో మనతో ఈ పదిహేను ఏళ్ళు ఇరవై ఏళ్ళ నుంచి ట్రావెల్ చేస్తూ చూసినప్పుడు, అమ్మా ఇది ఎందుకు చేస్తారమ్మా, ఇది బాగుందమ్మా, నేను కూడా చేయొచ్చా అంటే, ఎందుకు చేయకూడదు, చెయ్యి, నువ్వు చెయ్యి, నీ చేతిలో ఉన్న పని ఇదిగో ఇవి తీసుకెళ్ళు, దీంతో చేసుకో, దీంతో ఇలా చెయ్యి. చక్కగా వాళ్ళు వరలక్ష్మి వ్రతాలు పూజల దగ్గర నుంచి దీపావళి నుంచి నేర్చుకుని, నేను పెద్ద పెద్దవి చెప్పను, అపరాధాలు చేయకుండా ఉన్నంతలో చక్కగా చేసుకో, ఇదిగో ఇది తీసుకెళ్ళు, దీంతో చేసుకో అంటే ఏంటి, వాళ్ళు కూడా ఇంకోటి చేసుకుని ఇంట్లో వాళ్ళందరికీ కూడా అలవాటు చేసే పద్ధతి అవుతోంది కదా, షేరింగ్, అంతకంటే ఏం లేదు.
అవును.
అందుకని ఈ దానాలన్నీ చెప్పారు. దీపదానం చేయడం వల్ల ముఖ్యంగా అపమృత్యు భయం పోతుందని, తర్వాత మనకి ఉన్న పీడ, జాతక దోషాలు ఇవన్నీ ఏమైతే ఉన్నాయో అలాంటివన్నీ కూడా పోతాయని, యమధర్మరాజు కోపం లేకుండా మన మీద ఆ కరుణతో ఉంటాడని ఇవన్నీ నమ్ముతారు. లక్ష్మీ అనుగ్రహం మనకి కలుగుతుందని, అందుకని దీపాలు దానం చేస్తారు.
దీపావళి రోజు ప్రత్యేకంగా దానం చేయాల్సింది దీపమే ప్రథమంగా.
దీపం అది మెయిన్.
ఐదు దానాలు అంటారు కదమ్మా, మీరు ఒక దీపం గురించి చెప్పారు, మిగతా నాలుగు ఏంటివి?
అన్నదానం, వస్త్రదానం, తర్వాత గోదానం అంటారు.
హ్మ్.
గోదానం అంటే అందరికీ అన్నీ కుదరదు, అట్లీస్ట్ దాణా ఇవ్వండి.
హ్మ్.
దానికి అక్షింతలు, అక్షింతలు అంటే బియ్యం ఇలాంటివి ఉన్నాయి. కొంతమందికి మనం స్వయం పాకంలాగా చేయడానికి దీనికి ఇస్తాము.
హ్మ్. అవును.
ఈ దీపదానం ఒక దానం, అన్నదానం రెండోది, తర్వాత వస్త్రదానం మూడోది, గోవులకి వేసే దాణా గో గోదానం కానీ దాణాతో కానీ చేసేది కానీ నాలుగోది, అక్షింతలు, ఇంకోటి బియ్యం, ఇలాంటి అన్నం.
అక్షితలు. హ్మ్.
ఐదు అయిపోయింది కదా, ఐదు రకాల దా ఈ ఐదు కనీసం చేయాలి అంటారు.
అయిపోయింది.
ఒక్కొక్క దానికి ఒక్కొక్క ఫలితం చెప్తారు. అంటే అన్నదానం పెడితే ఏమవుతుంది, మనకి ఎప్పటికీ అన్నంకి లోటు ఉండదు, అంతేగా.
అవును.
ఏది ఇస్తున్నామో మనం ఎవరికైనా, నేచర్ ఏం చేస్తుందంటే నువ్వు ఏది ఇస్తున్నావో అది నీకు తిరిగి ఇస్తుంది.
హ్మ్.
మన నమ్మకం అది. అంటే నువ్వు ఇప్పుడు ఎవరికైనా ఒక సాయం చేసావు, ఆ మనిషే నీకు సాయం చేయకపోవచ్చు. నేచర్ ఎలా చేస్తుందంటే నీకు ఇప్పుడు ఏదైనా ఆ అవసరంకి నువ్వు ఎవరికైనా సాయం చేసినప్పుడు, నీకు ఇంకేదైనా కష్టం వచ్చినప్పుడు వేరే మనిషి, దైవం మనిషి రూపేణా అని ఇంకో మనిషి ద్వారా నీకు ఆ కష్టంకి సాయం చేసేందుకు వాళ్ళు కనిపిస్తారు.
హ్మ్.
ఇలా బ్యాలెన్స్ అవుతూ ఉంటుంది నేచర్. అందుకని నువ్వు ఏది ఇచ్చినా ఏది ఏది ఎక్కడికి ఊరికే పోదు.
హ్మ్.
లా ఆఫ్ నేచర్ ఏం చెప్తుందంటే ఏదైనా సరే నువ్వు మంచి సలహా ఇవ్వు, నీకు మంచి సలహా ఎప్పుడు అవసరమైనప్పుడు వస్తుంది.
అది ఏదైనా సరే. హ్మ్.
నువ్వు అందరితో ప్రేమగా ఉండు, ప్రేమ నీకు అన్ని వైపుల నుంచి నీకు వస్తుంది. నువ్వు అందరికీ నీకు చేతనైన సాయం చేస్తూ ఉండు, నువ్వు ఎప్పుడు దేనికి కష్టపడకుండా ఎన్నో రూపాలుగా ఎవరెవరి నుంచో నీకు సాయం అందుతూ ఉంటుంది టైంకి.
హ్మ్.
అదే మరి లా ఆఫ్ నేచర్.
అదే ఏదైనా నెగెటివ్ చేసినా అంతే, పాజిటివ్ చేసినా అంతే.
ఏదైనా ఏదైనా ఇంకోటి కూడా ఇప్పుడు పుణ్యక్షేత్రాల్లో ఏం చెప్తారు, పుణ్యక్షేత్రంలో దానం చేస్తే చాలా మంచిది అంటారు.
రిటర్న్స్ బ్యాక్.
కరెక్ట్. పుణ్యక్షేత్రంలో మామూలుగా ఇంట్లో చేసిన దానికంటే మనం ఉన్న చోట కంటే అక్కడ చేస్తే వంద రెట్లు వెయ్యి రెట్లు ఫలితం అంటారు.
హ్మ్.
అలాగే పాపం అక్కడ చేస్తే కూడా పాపం కూడా వెయ్యి రెట్లు వస్తుంది. అది గ్రహించుకోవాలి.
అది.
అది గ్రహించుకోవట్లే జనాలు.
హ్మ్.
అది గ్రహించుకోకుండా ఓన్లీ పుణ్యమే ఎక్కువ వస్తుంది అనుకుని చేసేస్తున్నారు.
అవును. హ్మ్. ఏది చేసినా.
పాపం ఏది చేసినా అంతే. ఎందుకంటే ఆ స్థల మహత్యం, ఆ స్థలం చాలా పవిత్రమైనది కాబట్టి అక్కడ నువ్వు చేసే మంచి పనికి ఎంత మంచి ఫలితం ఉంటుందో, చెడ్డ పని చేస్తే కూడా పాపం కూడా వంద రెట్లు వస్తుంది.
హ్మ్. హ్మ్.
తప్పించుకునే శక్తి మనకు లేదు.
లేదు.
కాబట్టి ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉండాలి ఎక్కడికి వెళ్ళినా.
<laughs> ధన్యవాదాలు.
<laughs>